శివరాత్రి మహిమ రాసినవారు కె. రంగనాథరావు గారు. కాంపిల్య నగరంలో దీక్షితుడనే వేద పండితుడుండేవాడు. ఆయనకు లేక లేక ఒక కుమారుడు కలిగాడు. వాడికి యజ్ఞదత్తుడని పేరు పెట్టుకుని తల్లిదండ్రులు ఎంతో గారాబంగా పెంచసాగారు. దీక్షితుడు రోజూ రాజసభకు వెళ్ళి వస్తూ ఉండేవాడు. అందుచేత కొడుకు శిక్షణ గురించి తండ్రి స్వయంగా శ్రద్ధ వహించలేకపోయాడు. తల్లి గారాబం యజ్ఞదత్తుణ్ణి బాగా పాడుచేసింది. కొంతకాలానికి తండ్రి యజ్ఞదత్తుడికి ఉపనయనం చేసి గురువు వద్ద చదువు ఏర్పాటు చేశాడు. యజ్ఞదత్తుడికి చిన్నతనంలోనే చదువు మీద కన్నా జూదంలో ఎక్కువ ఆసక్తి పుట్టింది. జూదంలో వాడు బాకీలు పడి ఇంటికి వచ్చి తల్లితో చెప్పేవాడు. ఆమె మారు మాట్లాడకుండా తన వంటి మీద గల నగ ఏదో ఒకటి తీసి వాడికిచ్చేది. ఎప్పుడైనా దీక్షితుడు యజ్ఞదత్తుడి విషయం అడిగితే భార్య, వాడు చక్కగా చదువుతున్నాడు, రోజూ హోమం చేస్తున్నాడు, సంధ్య వార్చుతున్నాడు అని జవాబు చెబుతూ వచ్చేది. ఒకనాడు దీక్షితుడు రాజసభ నుంచి ఇంటికి వస్తూ ఉండగా దారిలో ఒక మనిషి చేతికి తన వజ్రపు ఉంగరం ఉండటం చూసి, ఇది నా ఉంగరం, నీకెలా వచ్చింది అని అడిగాడు. అయ్యా, మీ అబ్బాయి జూదంలో నాకు ఓడిపోయిన బాకీ కింద ఇది ఇచ్చేశాడు అన్నాడు ఆ మనిషి. మావాడు జూదం ఆడతాడా అని దీక్షితుడు ఆశ్చర్యంగా అడిగాడు. మీకింకా తెలీదా, వాడికి రాత్రి పగలు మరొక పనే లేదు అని ఆ మనిషి సమాధానం చెప్పాడు. దీక్షితుడికి చెప్పరాని సిగ్గు, పట్టరాని కోపము వచ్చాయి. ఆయన గబగబా ఇంటికి పోయి పెట్టె తీసి చూస్తే తన ఉంగరంతో పాటు ఇంకా అనేక బంగారు వస్తువులు మాయమై ఉండటం కనిపించింది. ఇటువంటి కొడుకు ఉండటం కన్నా పుంనరకం మేలు. ఒసే, కాసిని నువ్వులు పట్టుకురా, ఆ వెధవకు ఇప్పుడే తర్పణాలు విడిచేస్తాను అన్నాడు దీక్షితుడు భార్యతో. తన గారాబాల కొడుకును భర్త పెళ్ళున అంతమాట అనేసరికి భార్యకు ఉక్రోషం కలిగి ఆవిడ యజ్ఞదత్తుణ్ణి వెనకేసుకు వచ్చింది. తన భార్య అలుసుతోనే కొడుకింత ప్రజ్ఞావంతుడయ్యాడని దీక్షితుడికి తెలిసిపోయింది. ఆయన తన భార్యను కుమారుణ్ణి తిడుతూ కేకలు వేయసాగాడు. అప్పుడే ఇల్లు చేరుకుంటున్న యజ్ఞదత్తుడు ఈ కేకలు విని తన రహస్యం తన తండ్రికి తెలిసిపోయినట్టు గ్రహించాడు. వాడికి తండ్రి ఎదుటపడే ధైర్యం లేకపోయింది. వాడు వెంటనే వెనక్కు తిరిగి ఆ ఊరు విడిచి పోసాగాడు. యజ్ఞదత్తుడు అరణ్య మార్గాన పడిపోతూ ఉండగా కొందరు దొంగలు చూశారు. వాడి అవతారము, దుస్తులు చూస్తే ధనికుడని వాళ్లకు తోచింది. వాళ్ళు వాడి మీద పడి కర్రలతో కొట్టారు. స్పృహ తప్పి పడిపోయిన యజ్ఞదత్తుడి దగ్గర దొంగలకు చిల్లి గవ్వ కూడా దొరకలేదు. వాణ్ణి అడవిలోనే విడిచిపోతే తెల్లవారినాక ఎవరో ఒకరు చూసి అడవి యావత్తు గాలించి తమ రహస్య ప్రదేశాలు తెలుసుకుంటారు. ఆ భయంతో దొంగలు వాణ్ణి మోసుకొని దగ్గర ఉన్న ఒక పల్లెలో పడేసి వెళ్ళిపోయారు. ఆ పల్లెలో ఉండే ఒక కాపువాడు తెల్లవారుజామున తలుపు తెరుచుకుని బయటకు వచ్చేసరికి వీధిలో పడి ఉన్న యజ్ఞదత్తుడు కనిపించాడు. కాపు అతన్ని లోపలికి తెచ్చి భోజనం పెట్టి చికిత్స చేయించాడు. యజ్ఞదత్తుడు త్వరలోనే స్వస్థుడయ్యాడు. ఈ కాపు కుమార్తె పెళ్లి ఈడు యజ్ఞదత్తుడు రహస్యంగా ఆమెతో స్నేహం చేసుకుని ఆమెకు మాయమాటలు చెప్పి ఒకనాటి రాత్రి ఆమెతో సహా కాపుకు తెలియకుండా బయలుదేరాడు. ఇద్దరూ చాలా రోజులు ప్రయాణం చేసి ఒక మాలపల్లె చేరారు. కాపు తన కోసం వెతికించే పక్షంలో ఈ మాలపల్లెలో తలదాచుకోవటం క్షేమమని యజ్ఞదత్తుడికి తోచింది. కాని మాలపల్లెలో యజ్ఞదత్తుడికి కావలసిందేమీ లేదు. అందుచేత అక్కడ కొన్నాళ్లుండి అతను భార్యతో సహా బయలుదేరి ఒక పట్టణం చేరుకున్నాడు. అక్కడ దొంగతనాలు చేసి జీవించే శబరుల స్నేహం చేసి తాను కూడా దొంగతనాలు చేయసాగాడు. అయితే దొంగతనాలు చేయటంలో వారికి గల నేర్పు లేనందున యజ్ఞదత్తుడు పట్టుబడే పరిస్థితి ఏర్పడింది. అతను తన భార్యతో మళ్లీ ప్రయాణం సాగించాడు. ఈ విధంగా యజ్ఞదత్తుడు ఎక్కడా స్థిరపడి సుఖంగా బతకలేక ఒక ఊరి నుంచి మరొక ఊరికి పోతూ చిట్ట చివరకు కాశీనగరం చేరాడు. అక్కడ దొంగతనాలు చేస్తూ ఎలాగో కాలం గడపసాగాడు. ఇంతలో శివరాత్రి వచ్చింది. శివరాత్రికి కాశీకి ఎంతో మంది యాత్రికులు వస్తారు. అందరి దగ్గర డబ్బు నగలు ఉంటాయి. ఈ రోజు తన దరిద్రం తీరిపోయిందనుకుని యజ్ఞదత్తుడు తెల్లవారుజామునే గంగకు వెళ్లి స్నానం చేశాడు. ఎన్నో వేల మంది యాత్రికులు తమ మూటలు ఒడ్డున పెట్టి స్నానాలు చేస్తున్నారు. అడుగడుగునా రక్షక భటులుండటం చేత యజ్ఞదత్తుడు ఏమీ చేయలేకపోయాడు. అతను గంగ నుంచి ఒడ్డుకు వచ్చి ఈ రక్షక భటులను తప్పించుకోవటానికి విశ్వేశ్వరాలయం ప్రవేశించాడు. అనేక మంది స్త్రీలు పురుషులు ఆలయం చుట్టూ ప్రదక్షిణం చేస్తున్నారు. వారిలో ఒకడులాగా యజ్ఞదత్తుడు కూడా ఆలయం చుట్టూ ఎన్నో వేల సార్లు ప్రదక్షిణ చేశాడు. కాని ఒక్క వస్తువు కూడా అపహరించే అవకాశం అతనికి దొరకలేదు. సూర్యాస్త సమయం అయింది. యజ్ఞదత్తుడు ఆ రోజల్లా పచ్చి మంచినీళ్లు తాగి ఎరుగడు. ఆకలి దహించేస్తోంది. అతను గుడిలోకి వెళ్ళాడు. అక్కడ శివపూజ జరుగుతున్నది. ఒక శివభక్తుడు ఒక కుండలో చతుర్విధాన్నాలు పట్టుకుని తెల్లవారుజామున శివార్చన చేసి పారణ చేద్దామనే ఉద్దేశంతో ఒక మూల కూర్చున్నాడు. యజ్ఞదత్తుడు కూడా ఆ సమీపంలోనే కూర్చుని పూజ చేస్తున్నట్టు నటించసాగాడు. క్రమంగా రాత్రి నాలుగు జాములు గడిచి అరుణోదయం వేళ అయింది. శివభక్తుడు నిద్ర ఆపలేక కళ్ళు మూసి జోగసాగాడు. ఈ అవకాశం చూసుకుని యజ్ఞదత్తుడు లేచి దీపారాధన వత్తి పైకి తోసి ఆ వెలుగులో కుండ తీసుకుని ఒక్క పరుగు తీశాడు. అయితే ప్రమాదవశాన అతని కాలు శివభక్తుడికి తగిలింది. శివభక్తుడు వెంటనే కళ్ళు తెరిచి దొంగ దొంగ అని కేక వేశాడు. వెంటనే కొందరు దొంగ వెంటపడ్డారు. యజ్ఞదత్తుడు కుండను పట్టుకుని ఎవరికీ అందకుండా పరిగెత్తిపోసాగాడు. దారిలో తలారి ఒకడు యజ్ఞదత్తుణ్ణి చూసి బాణం ఎక్కుపెట్టి వదిలాడు. అది యజ్ఞదత్తుడి గుండెలో తగిలి అతను వెంటనే ప్రాణం విడిచాడు. చచ్చిపోయిన యజ్ఞదత్తుడి కోసం యమకింకరులు విమానంతో సహా విష్ణుకింకరులు కూడా వచ్చారు. యమకింకరులు వీడికోసం మీరెందుకొచ్చారు? వీడు జన్మలో ఒక్క మంచి పని చేసి ఎరుగడు. కులభ్రష్టుడు, జూదరి, దోపిడీగాడు, వంచకుడు అన్నారు. అది నిజమే. అయినా వీడు శివరాత్రి నాడు ఉదయమే లేచి గంగా స్నానం చేశాడు. రోజల్లా శివాలయం చుట్టూ ప్రదక్షిణలు చేశాడు. దినమంతా ఉపవాసం ఉన్నాడు. రాత్రి అంతా జాగరణ చేసి శివపూజ చేశాడు. ఇక వీడికి పాపం ఎక్కడిది అన్నారు విష్ణుకింకరులు. అయినా యమకింకరులు ముందుకు వచ్చారు. కాని అతన్ని అంటటం వారి తరం కాలేదు. వారు చూస్తుండగానే విష్ణుకింకరులు యజ్ఞదత్తుణ్ణి విమానంలో ఎక్కించుకుని వెళ్ళిపోయారు.